ఆత్మకూరు గడ్డ మీద పొద్దై తిరుగులేని తెలుగునాడు యువతకు బలమై, దగపడ్డ నిరుపేదల గడపల వెలుగై, గనమంటే ఒక తూటై కదిలిండురను బాట. బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో, బయలెల్లినాడు ఆ గౌరవన్నో, సామాన్యుల సంక్షేమ వారధివన్నో, సైకిల్ గుర్తు జెండాతో కదిలినాడు రా మన ఆనం రామనారాయణ రెడ్డి అన్నో. బయలెల్లినాడు రామన్న, సామాన్యుల సంక్షేమ వారధివన్నా, సైకిల్ గుర్తు జెండాలతో కదిలినాడు రా మన ఆనం రామనారాయణ రెడ్డి అన్నా. మన అన్న ఎన్టీఆర్ ఆశయాల ఖడ్గమై ఆరోగ్య కేంద్రాలను ఏర్పాటు చేసెరా, సోమశిలా జలాలను రప్పించిన భగీరథుడు వంతులంటిన పేదల దాహాన్ని తీర్చరా. బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు, బయలెల్లినాడు ఆ గౌరవన్న, సామాన్యుల సంక్షేమ వారధివన్నా, సైకిల్ గుర్తు జెండలతో కదిలినాడు రా మన ఆనం రామనారాయణ రెడ్డి అన్నా. నిరుపేద విద్యార్థుల భవిత కోరుకుందురా, పాఠశాల గురుకులాల భవనాలను కట్టెరా.
పాఠశాల గురుకులాల భవనాలను కట్టెరా. జాతీయ రహదారుల నిర్మాణం జరిపెరా.
తెలుగు గంగ కాలువల నిర్మాణం జరిపెరా. అన్నదాత రైతన్నల కన్నీళ్లను తుడిసెరా. ఆత్మకూరు ప్రాంత ప్రజల
ఇది అనవసరమైన ఖర్చు తప్ప ఏదైతే వేస్ట్, అనవసరమైన. కాప్ చేయించేస్తావా? కాప్ చేయించేస్తావా? కాప్ చేసి రమేష్ కాప్ చేసి తర్వాత పని చేసుకున్నాం.
రమేష్ అన్న అట్లా అన్న.
ఒక 10-15 హౌసెస్ చదివేద్దాం.
ఏ స్టిక్కర్లు సరిపో.
ఇంకోటి రెండోది
స్టిక్కర్ ఏది? ఇదిగో స్టిక్కర్ ఏది?
ఇచ్చారు.
చేతికి ఇవ్వండి, అటు వస్తానా? చేతికి ఇవ్వండి, అటు వస్తానా?
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి తర్వాత చేసిన కార్యక్రమాలను తర్వాత చేసే మేము ఏదైతే చెప్తుందో గవర్నమెంట్ అవన్నీ కూడా చేస్తుంది. ఆయన నెక్స్ట్
మురళి గాడు నువ్వు రా, నువ్వు వాడు.
నెక్స్ట్ ఎండిఓ గారు, ఎండిఓ రమ్మని చెప్పండి.
ఇక్కడే ఉన్నా.
ఇది మీ అఫీషియల్ ప్రోగ్రామ్ సార్.
అన్ని కాదు, ముందుకు పనా, ఇక్కడ దూరంగా జరగండి. ఇందులో కొంచెం కొంచెం.
మీరు వెనక్కి పోవాలి. కొంచెం వెనక్కి జరగండి. కొంచెం.
2200, 2400.
3000 ఒకసారి రాలేదు. 5 ఏళ్లలో 3000
ఇది
మాత్రం 4000 ఒకసారి వస్తుంది. ఫస్ట్ నెలలో 7000.
ఓ మా అరగంట అయింది, కనపడి అరగంట అయిందా?
తెలియదు మెసేజ్ పెట్టాను.
మనకు తెలియదు, మనకు తెలియకుండా ఉంటుందా?
రాలేనా? అందరూ రండి.
కానీ నువ్వు పోనా?
మన మండలం వాళ్ళు అందరూ రండి.
భలే ఓడు నువ్వా? నేనా?
మన మండలం వాళ్ళు అందరూ రాండి. లేడు ఎవరితోనా ఆదరడే
చూడన్న.
అది లోపల పోదాం అన్న, దాన్ని పోరా, లోపల పోదాం.
మన పార్టీ లోపలికైనా మన పార్టీ ఏం ప్రభాయ్ సంగతి?
పండి పండి.
మాలేండి.
ఎట్టుంటుందో తెలియదు, ఎట్టుంటుందో తెలియదు.
పెడుతున్నానా? పెడుతున్నానా? లేదు. బ్యాక్. తీ తీ. ఆడొస్తుంది, ఆడొస్తుంది. వదరా వదరా. అట్టే ఉండదు. ఫీల్డ్ వదరా, అర్థమైతారా? అటు వెళ్తున్నాం.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చినటువంటి మాజీ సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ గారైనటువంటి సోదరులు ధనంజయ రెడ్డి గారికి, రవీంద్రారెడ్డి గారికి, మండల కన్వీనర్ రమేష్ నాయుడు గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, వేదిక ముందున్నటువంటి ప్రజలకు, స్థానిక సర్పంచ్లకు, ఎంపీటీసీలకు అందరికి కూడా నా హృదయపూర్వక వందన తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు గత మే మాసానిలో సార్వత్రిక ఎన్నికలు జరిగితే, ఈ ఎన్నికలకు ముందు మన రాష్ట్రంలో అనేకమైనటువంటి రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఈ రాజకీయ పార్టీల్లో ముఖ్యమైనటువంటి రాజకీయ పార్టీలు ఒక మూడు, అంటే తెలుగుదేశం కానీ, JANASENA కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, వీరు ముగ్గురి ఒక కూటమిగా ఏర్పడి ఎన్నికలకి ఉమ్మడి అజెండాతో మన గత ఎన్నికలకి ప్రజల్లోకి వెళ్ళటం జరిగింది. ఆ అజెండాని మెచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు 58% ఓట్లు, 94% సీట్లతో అఖండ మెజార్టీని సాధించి ఈరోజు మన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండటం జరిగింది. అయితే ఎన్నికలకు ముందు ఏవైతే వాగ్దానాలు చేశారో ఈ వాగ్దానాలన్నీ కూడా అంచెలంచెలుగా 100 రోజులలోపే కొన్ని చెయ్యాలని ఆలోచన చేసి బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉండేదానికి నిదర్శనం పెన్షన్. గతంలో 2004కు ముందు 200 రూపాయల పెన్షన్ ఉంటే 2004 2014 వరకు కూడా 200 రూపాయల పెన్షన్ ఉండేది. ఈ పెన్షన్ని ఆనాడు 2014లో నవ్యాంధ్రానికి మన రాష్ట్రం విడిపోయి నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు ఎన్నికలు జరిగితే ఆ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు 1000 రూపాయలు పెన్షన్ ఇస్తారని చెప్పి వాగ్దానం చేస్తే తన ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా సంతకం పెట్టి ప్రతి అవ్వకు కానీ తాతకు కానీ వితంతువులకు కానీ వికలాంగులకు కానీ 1000 రూపాయలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని 2014లో చేయడం జరిగింది. దాన్ని కూడా ఆలోచన చేశారు. కొంతకాలం అయిన తర్వాత 1000 రూపాయలు చాలడం లేదు, మరి 2000 రూపాయలు ఇస్తే బాగుంటుందని చెప్పి ఒక ఆలోచన చేసి ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి ఎన్నికల ముందు కూడా ఈ రాష్ట్రంలో ప్రతి వానికి 2000 రూపాయలు పెన్షన్ ఇచ్చేటువంటి ఏర్పాటు చేసేటువంటి ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. 2019 ఎన్నికల వైఎస్ఆర్ ప్రభుత్వం ఏర్పడినాక పెంచుకుంటే 4 సంవత్సరాల్లో 1000 పెంచడం జరిగింది. అప్పుడు సంవత్సరం 3,000 రూపాయలు జరిగింది. అవి చాలేటువంటి పరిస్థితి లేదని చెప్పి నిన్న ఉమ్మడి అజెండాలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఎప్పుడైతే ప్రకటించారో ప్రకటించినప్పుడు 3 మాసాలు ఈ 3 మాసాలు కలిపి 1000 లెక్క పెంచి 3,000 7 రూపాయలు ఇచ్చేటువంటి పెన్షన్ అటువంటి చరిత్ర సృష్టించినాడు మన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. అదే విధంగా వికలాంగులకి అంతకుముందు 3,000 రూపాయలు ఇచ్చారు. ఈరోజు అదే వికలాంగులకి కనీసం ఇంట్లో ఆ బిడ్డని పండేసుకొని వికలాంగులు బిడ్డుంటే ఆ బిడ్డను చూసి ఆ తల్లిదండ్రులు అల్లాడిపోతుంటే కనీసం రాత్రిపూట చందమామని చూడాలని చెప్పి ఒక ఆలోచన చేస్తే ఆ చందమామని కూడా చూడలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే ఆ కుటుంబంలో ఉన్నటువంటి వారు ఒక మంచం పట్టుకొని మంచంలో పండేసి అదిగో ఆకాశంలో ఉన్నటువంటి చందమామని చూడమని చెప్పేటువంటి పరిస్థితి ఆనాడు ఉంటే, తర్వాత నేను గతించిన తర్వాత నా బిడ్డ జీవితం ఏమైపోతుందని చెప్పి ఆ తల్లిదండ్రులు మళ్ళా గుల్లాలు పడి ఆలోచన చేసి మానసికంగా నలిగిపోతున్నటువంటి ఆ రోజుల్లో దాన్ని గమనించినటువంటి మన చంద్రబాబు నాయుడు గారు నెలకి ఎంతమంది వికలాంగులుంటే అంతమందికి 6,000 రూపాయల చొప్పున ప్రతి ఒక్కరికి ఇచ్చి ఆదుకున్నటువంటి ప్రభుత్వం ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కాదా ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి అడుగుతున్నా. అదేవిధంగా వితంతువులు ఉన్నారు, భర్త చనిపోయి ఉంటారు, చనిపోయి కాళ్ళ కింద ఒక బిడ్డ, చంకలో ఒక బిడ్డ, ఈ జీవితం ఎలా సాగాలని చెప్పి ఆలోచన చేస్తున్నటువంటి పరిస్థితుల్లో మన చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి, ఏమమ్మా ఈ వితంతువులకి ఏ విధంగా పోషణ జరుగుతుంది, 3,000 రూపాయలు సరిపోతుందా, చాలా లేదని చెప్తే మీరు అయ్యా చాలేదని చెప్పి అందరూ కూడా వితంతువులు చెప్పుకుంటే ఆ వితంతువులు కూడా ఏ విధంగా జరిగిందమ్మంటే అనారోగ్యం పాలు కాకడం, ఈ మందు మాకు తాగి ఆ రక్తం గడ్డ కట్టడం, బ్రెయిన్ స్ట్రోక్ రావడం, హార్ట్ అటాక్ రావడం, రకరకాలైనటువంటి కారణాలు చనిపోతే ఆ తల్లి అల్లాడిపోతుంటే తన జుట్టులో పెట్టుకోవాల్సినటువంటి పువ్వుల్ని తన భర్త ఫోటో తీసుకొని వచ్చి గోడ కంటిస్తే ఆ గోడకేసి తన సిగలో పెట్టుకోవాల్సిన పువ్వుల్ని తన భర్త ఫోటోలకేసి దండం పెట్టుకునేటువంటి పరిస్థితి గమనించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చినటువంటి ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కాదా? ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి అడుగుతున్నా. అదే విధంగా ఈరోజు అవ్వాతాతలు ఉన్నారు. ఈ అవ్వాతాతలకు కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇంతకు ముందు మీకు తెలిసే ఉంటది, ఇంతకు ముందు ఏదైనా అడిగితే అత్త గాని మావ గాని ఏమన్నా అడిగితే, అయ్యా నాకు ఒక చీర కావాలా, ఒక జాకెట్ కావాలా, ఒక పంచి కావాలా అడిగితే పొడవమ్మా బాగా ఇచ్చినావు కానీ అని చెప్పి మాట్లాడుకునే పరిస్థితి. అదే ఈ రోజు 4,000 రూపాయలు పెన్షన్ వస్తుంటే దగ్గర వచ్చే పక్కన చిక్కుతో పక్కన ఎంత అన్యోన్యంగా ఉంటున్నారో కుటుంబ తన మనవళ్ళ పెళ్లిలకు, మనవరాల పెళ్లిలకు, మన ఆరోగ్యానికి ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకునేటువంటి పరిస్థితి ఈ రోజు మన చేసినటువంటి కార్యక్రమాలే ఈ రోజు ఆత్మకూరు నియోజకవర్గంలో పట్టం కట్టి గెలిచిన తర్వాత మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన రామనారాయణ రెడ్డి గారు ఒకసారి తర్వాత అదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని పిలిపించి ఈ యాప్లను చూడండి అని చెప్పి చూపించి గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఈ ప్రాజెక్టుకి ప్రమాదవంతుల్లో ఉంది, ఈ ప్రాంత రైతాంగం అంతా ఇది కానీ దిగపోతే ఈ ప్రాంత రైతాంగం అంతా అలలాడిపోతున్నారు, చివరికి ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి అని చెప్పి ఒక ఆలోచన చేసి సాక్షాత్తు మన రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర
శాఖ మూర్తులు ఆనం రామనారాయణ ఆదేశాల మేరకు ఇక్కడికి విచ్చేసిన మాజీ సెంట్రల్ చైర్మన్ మెట్టుకూరు ధనంజయ రెడ్డి అన్న గారికి మరియు రవీంద్రన్న గారికి, ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, ఇక్కడికి వచ్చిన మన తెలుగుదేశం పార్టీ మండల నాయకులకి, కార్యకర్తలకి, మహిళలకి, మీడియా విలేకరులకు అందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, ఇప్పటికే మన నరసింహారెడ్డి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎవరైతే గతంలో మెగా డిఎస్సి ప్రవేశపెడతామని చెప్పి 5 సంవత్సరాలు గడిచినా కానీ మెగా డిఎస్సి అమలు చేయలేకపోయినా ఆ ప్రభుత్వం మన ప్రభుత్వం రాగానే ఈరోజు 16,500 మంది ఉద్యోగులకు వచ్చేసి నిరుద్యోగులకి ఉద్యోగం కల్పించే కార్యక్రమం చేపట్టిందని కూడా మీకు మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు గతంలో టైటిల్ డీడ్ అన్న యాక్ట్ ఒక గత ప్రభుత్వం తీసుకొచ్చి మన పొలాలు మనకి హక్కు ఉంటాయా లేవా అని ఒక భయపడే విధంగా వచ్చేసి ఆ యొక్క చట్టం తీసుకొచ్చింది. ఈ రోజు మన తెలుగుదేశం పార్టీ అధికారం రాగానే ప్రజలకి నేను ఉన్నాను అంటూ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీ పొలాలు మీకు ఎక్కడికి పోవు, మీ భద్రతకి కల్పించే బాధ్యత నాదని ఎలక్షన్ ముందు ఆనాడు మేనిఫెస్టోలో తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రాగానే ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న వెంటనే ఆ టైటిల్ యాక్ట్ కూడా రద్దు చేయడం చెప్పి తెలియజేస్తున్నారు. మరియు కొంతమంది ప్రతిపక్షాలు మాట్లాడతారు, ఏదో గతంలో వాళ్ళు రాగానే 100 రోజుల్లోనే అన్ని పథకాలు ప్రవేశపెట్టినట్టుగా మాట్లాడతారు. ఈ రోజు నేను
మనం చూసాము. ఏ రోజైనా కూడా సామాజిక భద్రత కావాలంటే సంక్షేమం కావాలి, అదేవిధంగా అభివృద్ధి కావాలంటే ఆ ప్రాంత అభివృద్ధి విద్యా వైద్యం మీద కూడా మనం దృష్టి పెట్టాల్సిన పరిస్థితి. అటువంటి పరిస్థితిని అధిగమించుకుంటా ఎక్కువ చేసిన అప్పులను అధిగమించి కూడా ఈ రోజు పెన్షన్ ని 3000 నుంచి 4000, అదేవిధంగా మెగా డిఎస్సి కానీ, అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రైతులకి మనం సంపాదించినటువంటి పొలాలు మనం సంపాదించింది కాదు, మన తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తులని ఎవరికో ఏదో చూపించినట్టుగా చేసినటువంటి ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని దాన్ని రద్దు చేసి ఈ రోజు మనకి వెసులుబాటు కల్పించిన ఘనత ఈనాటి ఎన్డీఏ గవర్నమెంట్ లోని మన చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అదేవిధంగా విజయవాడలో వరదల బీభత్సం చూసాం. ఆయన 10-15 రోజులు అక్కడే దగ్గరుండి ఆ వరదలను ఏ విధంగా అరికట్టాడో చూసాం. దానికి నిదర్శనం ఎవరైనా కూడా ఒక అనుభవజ్ఞుడైనటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి పాలిస్తున్నాడు కాబట్టి ఇటువంటి ఇబ్బందులు విపత్కర పరిస్థితులను కూడా ఏ విధంగా ఎదుర్కోవాలనేది మనకు చేసి చూపించాడు. ప్రత్యేకించి అన్నా క్యాంటీన్ సుదీర్ఘ గ్రామీణ ప్రాంతాల నుంచి మనకి నియోజకవర్గమైన హెడ్ క్వార్టర్స్ వస్తున్నాము. కొంతమంది డబ్బులు ఉండొచ్చు, కొంతమందికి ఆ డబ్బులు లేకపోవచ్చు. ఇస్కాన్ అది వచ్చేసి అక్షయ ఫౌండేషన్ ద్వారా మనకు నాణ్యమైనటువంటి భోజనాన్ని 5 రూపాయలకి మార్నింగ్ టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం, సాయంకాలం భోజనం కూడా ఏర్పాటు చేయడం ఒక చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. 19-20, 19 దాకా కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని మంచిగా చేస్తున్నాడు. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 19-24లో అన్నా క్యాంటీన్ను మూసివేసినటువంటి ఘనత గత ప్రభుత్వం తెలియజేస్తున్నాను. ఇకపోతే ఆత్మకూరు శాసనసభ్యుడు దేవాదాయ శాఖ మంత్రి రామనాయుడు గారి గురించి కొంచెం చెప్పుకోవాలి. ఆయన 9-14 ఇక్కడ శాసనసభ్యుడిగా ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నాడు. ఈ నియోజకవర్గానికే కాకుండా జిల్లా మొత్తానికి కూడా దాదాపు 10,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి ఎంత దోహదం చేశాడో చూశాము. ఆయన కట్టినటువంటి విద్యా సంస్థలు కానీ ఆయన వేసినటువంటి రోడ్లు తప్పక ఈ గత ప్రభుత్వంలో ఈ ప్రాంతంలో ఏ విధమైన అభివృద్ధి జరగలేదు. ప్రత్యేకించి ఆత్మకూరు నియోజకవర్గం వెనకబడినటువంటిది మెట్ట ప్రాంతం. సగం మండలం ఏమో మనకి నీరు ఉంటుంది, సగం మండలం వచ్చేసి వాటర్ ఉండదు. అటువంటి పరిస్థితి మీకు ఏఎస్పేట చూస్తాము. మర్రిపాడు చేస్తున్నాం.
నాకు కొంచెం జరగనా?
వచ్చాయా? చేయొచ్చా? నేను తిన్నాను కొంచెం ఎండి ఎంఆర్ఓ.
రమేష్ డిస్ట్రిబ్యూట్ చేయొచ్చబ్బా.
నువ్వన్నా మేలా ఇక్కడ అడగొచ్చు కదా, రమేష్ అన్న పడ్డాం ఎందుకు భయపడుతున్నా?
వెంకటేశ్వర
రా సుధాకరా,
నీ పని చేద్దా.
రా.
మా వెంకటేశ్వరరావు ఏం శాలువ వేస్తాను, ఏం శాలువ వేస్తాను అని.
చూడండి అన్న,
కొంచెం మైక్ ఇస్తారా? ఎండిఓ గారికి ఒక విజ్ఞప్తి, ఈ మండలంలో ప్రతి గ్రామానికి కూడా మన సచివాలయ సిబ్బంది పంపించి ఆ స్థానిక నాయకులతో కలిసి ప్రతి ఇంటికాడికి పోయి ఇవన్నీ కార్యక్రమాలు చెప్పి ఆ స్టిక్కర్ అతికించాల్సిందిగా కోరుతున్నాను. ఖచ్చితంగా కూడా 26వ తేదీ దాకా మీ పని చేయాలని నిర్ణయిస్తున్నాను.
పంచాయత్ సెక్రటరీకి మరియు సచివాలయ సిబ్బందికి విజ్ఞప్తి. ఇప్పుడు మన గౌరవనీయులైన ధనంజయ రెడ్డి గారి ఆదేశాల మేరకు సచివాలయ సిబ్బందితో కలిసి ప్రతి ఇంటికి మీకు కేటాయించిన ప్రతి సచివాలయ సిబ్బందికి కొన్ని ఇళ్లు కేటాయించడం జరిగింది. ఆ కేటాయింపుల ప్రకారం వాళ్ళ వాళ్ళ ఇంటికి పోయి ఆ పాంప్లెట్లు అవి అందజేసి, ఆ స్టిక్కర్లు అవి అందజేసి ఈ కార్యక్రమాన్ని, మంచి ప్రభుత్వ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ కార్యక్రమం 26వ తేదీ దాకా కొనసాగుతుంది. కాబట్టి మీరు దయచేసి ప్రతి ఇంటికి టచ్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మన మండల తెలుగుదేశం పార్టీ నాయకులకు మరియు మన ఎంఆర్ఓ గారికి మరియు పత్రికా సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అందరికీ విజ్ఞప్తి, మన మండలంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు కానీ, గ్రామ నాయకులు, మండల నాయకులు అందరూ కలిసి అబ్బూరు రమేష్ నాయుడు గారి ఇంటి దగ్గరికి మీరు వస్తే కొద్దిసేపు మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. అందరూ కలిసి దయచేసి రమ్మని చెప్పి కోరుతున్నాను. Thank you.